బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు 100% నిశ్చయ బుద్ధిగా అయ్యి లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసము మీరు చేస్తూ ఉండండి. 1% కూడా విచలితం అనేది కావద్దు. ఎందుకు, ఏమిటి, ఎలా, అలా, ఇలా, ఎప్పటి వరకు అన్న ప్రశ్న 1% కూడా మీ దగ్గరికి రానివ్వద్దు. మీరు మీ యొక్క పరివారం యొక్క బాధ్యత 100% బాపుదే. ఎంతగా మీరు ఉన్నతమైనటువంటి పదవి కోసం పురుషార్థం చేస్తూ ఉంటారు, అంతగా ఉన్నతమైనటువంటి పరివారంలోకి రావటానికి ఈ ఆత్మలు కూడా మీ పరివారం కూడా నిశ్చింతగా ఉంటారు. బాపు ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా పిల్లలైన మీకు తోడుగా సహయోగిగా ఉంటూ మిమ్మల్ని భర్పూరుగా నింపుతారు. కానీ ప్రజెంట్ ఏదైతే మీకు ఉన్నదో దాన్ని బాపుకు సమర్పణ చేస్తూ స్వస్థితి అనేటువంటి ఆసనంలో స్థిరంగా కండి. ఏదైతే బాపు మీకు ఇచ్చారో డ్యూటీని అది చేస్తూ దాన్ని బాపుకి సమర్పణ చెయ్యండి. కర్మ ఫలితం ఆశించకుండా స్వస్థితి అనే ఆసనం మీద స్థిరంగా ఉండండి. మీరు పవర్ఫుల్ స్థితిలో ఉంటే పరిస్థితులు అన్నీ కూడా ఆటోమేటిక్గా అదంతా అవే ఫినిష్ అయిపోతాయి. మిమ్మల్ని గమ్యం వరకు బాపు చేరుస్తారు. ఏ విషయమైనా సరే మాటి మాటికి బాపుకు సమర్పణ ఏదైనా సరే అప్పచెప్తూ హల్కాగా ఉండండి. 100% మీ యొక్క అటెన్షను స్వయం పైన మరియు బాపు పైన, జ్ఞానం పైన, సేవ పైన ఉంటూ ఉంటే తేలికంగా వైబ్రేషన్స్ను పంపించగలుగుతూ ఉంటారు. మీ యొక్క సంబంధ సంపర్కంలో వచ్చేటువంటి ఆత్మలు కూడా చాలా తేలిగ్గా ఉంటారు. ఎంతెంతగా బాపు పైన నిశ్చయము, డ్రామా పైన నిశ్చయము, పరివారం పైన నిశ్చయము, అనగా సర్వుల కళ్యాణకారి బాపు పైన నిశ్చయము, బాపు చెప్పే ప్రతి ఒక్క విషయం పైన నిశ్చయము, దానిలో కళ్యాణమే ఉన్నదనే నమ్మకము ఉంటే సెకండు కూడా, ప్రతి సెకండు కూడా మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. ముందుకు వెళ్ళటానికి మీరు love and light, light he light అనేటువంటి అనుభూతి పొందుతూ ఉంటారు. చాలా తేలిగ్గా ఉంటారు. పరం ప్రకాశం వైపుకు వెళ్తూ ఉంటారు. లైట్ మీకు మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే జ్ఞానం అనే ప్రకాశము దిక్సూచిగా మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. బాప్ అంటున్నారు, చూడండి పిల్లలు, మీరు ప్రతి సెకండు కూడా బాపు మీతో పాటు ఉన్నారు. మిమ్మల్ని గమ్యం చేర్చటంలో సహయోగిగా ఉంటారు. ఎప్పుడైతే ఈ నమ్మకం మీకు ఉంటుందో అప్పుడు మీరు వృద్ధి కడకి వెళ్ళిపోతూ ఉంటారు. పిల్లలైన మీ అందరి యొక్క సుఖము, శాంతి, ఆనందము అంతిమం వరకు స్వయం ప్రత్యక్షంగా మీ పాలన బాపు తీసుకుంటూ ఉంటారు. ఏ విషయానికి మీకు లోటు అనేది ఉంచరు. మీ యొక్క కళ్యాణార్థం చిన్న చిన్న మరి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అవి కూడా పాజిటివ్గానే మంచిగానే ఉంటూ ఉంటాయి. వాటిని నెట్టేసి ఒడ్డుకు మీరు చేరగలుగుతారు. బాప్ మీకు సహారాగా తోడుగా ఉంటూ ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటారు. బాపు పైన నిశ్చయము, పూర్తిగా సమర్పణ భావము, చెయ్యి పట్టుకొని వెళ్ళిపోవటము, ఇదే మీరు చేయాల్సిన పని. బాపు త్వర త్వరగా పిల్లలందరినీ కూడా గమ్యం చేర్చాలనే సంకల్పంలో ఉన్నారు. అందుకని ప్రతి సెకండు స్వయం కళ్యాణం ఉన్నది. ఏ సమయంలో ఏ విషయంలో అయినా స్వకళ్యాణం ఉన్నది అని భావించండి అని బాపు అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థం.